మీరు 9, 18, 27లో పుట్టారా? మిమ్మల్ని 9 సిరీస్ పీపుల్ అంటాం. ఈ 9 సిరీస్ లో పుట్టిన వాళ్ళు మానవతావాదులుగా ఉంటారు. ఎవరన్నా కష్టంలో ఉంటే కరిగిపోతారు. చూడ్డానికి గాంభీర్యంగా కొంచెం గర్వంగా కనిపిస్తారు, కానీ మనసు వెన్న. సో ఈ 9 సిరీస్ కి అధిపతి కుజుడు. సో 9 వాళ్ళు తొందరగా నేమ్, ఫేమ్, ఒక బ్లాస్ట్ లాగా వస్తారు. రామ్ చరణ్ 27, సల్మాన్ ఖాన్ 27, విజయ్ దేవరకొండ 9, ఇలా 9, 18, 27 పుట్టిన వాళ్ళు ఒక్కసారిగా స్టార్లు అయిపోతారు, వెలిగిపోతారు. అంటే మామూలు వాళ్ళ గురించి చెప్పారు, మీకు అర్థం కాదు కాబట్టి సినిమా వాళ్ళ గురించి చెప్తున్నాను, అందరు ఈజీగా పట్టుకుంటారని. బాగా డబ్బు సంపాదిస్తారు, పేరు సంపాదిస్తారు, కష్టపడతారండి. వీళ్ళు కష్టజీవులు, సుఖజీవులు కాదు, కష్టపడి పైకి వస్తారు. మరి ఇంత కష్టపడిన 9 సిరీస్ వాళ్ళు లక్కీ నంబర్ ఏంటి, లక్కీ కలర్ ఏంటి? So red colour lucky colour, 9 number lucky number. Coral ఎర్రపూస మెడలో వేసుకుంటే 3 క్యారెట్ మంచి అదృష్టాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఈ 9 సిరీస్ వాళ్ళు ఏ నంబర్ వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది? సో 9 అంటే లాస్ట్ నంబర్, ఆది అంత కలయిక అద్భుతం. సో 1లో పుట్టినా, 10లో పుట్టినా, 19లో పుట్టినా, 28లో పుట్టినా ఈ 9 సిరీస్కి అద్భుతంగా ఉంటుంది. సెకండ్ 2 సిరీస్, 2, 11, 20, 29 చేసుకుంటే 2 వాళ్ళు సెన్సిటివ్, 9 వాళ్ళు గాంభీర్యం. ఈ 9 వాళ్ళు ఎవరిని అడుక్కోరు. 2 వాళ్ళు మాట్లాడితే ముడుచుకోపోతారు, అలుగుతారు. 9 వాళ్ళు పోయి అడుక్కోరు. సో 2 9 చేసుకుంటే 100% 9 వాడు డామినెంట్, 2 వాడు సాఫ్ట్ కాబట్టి కాపురం నడవదు, విడాకులయ్యే ఛాన్స్ ఎక్కువ. సో 2 సిరీస్ వాళ్ళు దయచేసి 9 సిరీస్తో పెట్టుకోకండి. సో 3 సిరీస్ చాలా బాగుంటుంది. 3 అండ్ 9 మంచి కాంబినేషన్, ఈ మ్యాచ్ చాలా బాగుంటుంది. అండ్ 4 9 కూడా చాలా బాగుంటుంది. 4 వాడు ఒకవేళ అమ్మాయి 9 అనుకోండి, 4 వాడిని పెళ్లి చేసుకుంది అబ్బాయిని, ఆఫీస్ 6కి అయ్యింది, 9కి వస్తాడు. ఏం 9కి వచ్చినావు అని 9 వాళ్ళు కొంచెం గట్టిగా పవర్ఫుల్గా అడుగుతారు, ఏం లేట్ వచ్చినావు? 4 వాడు ట్రాఫిక్ జామ్, అబ్బా నేను చూడాలనుకున్నాను, ట్రాఫిక్ అయిపోయింది, ఇబ్బంది పడ్డాను, కత్తలు చెప్పేసి ఆ ప్రాబ్లం తప్పించుకుంటాడు 4 వాడు. సో 4 9 మంచి కాంబినేషన్. 5 9 also is a good combination. 6 9 also is a good combination. 8కి 9కి marriage చేయకూడదు, 8కి 9కి పడదు. అండ్ ఒక 9లో పుట్టిన వాళ్ళు ఇంకొక 9 వాళ్ళని మ్యారేజ్ చేయదు. ఈయన గంభీరంగా ఉంటాడు, ఆ 9 గంభీరంగా ఉంటారు. సో 9లో పుట్టిన వాళ్ళు 9 ఇంకొక 9 చేసుకుంటే ప్రాబ్లమ్స్, 8లో పుట్టిన వాళ్ళు చేసుకున్న ప్రాబ్లమ్స్, 2లో పుట్టిన వాళ్ళు చేసుకున్న ప్రాబ్లమ్స్. సో 9 సిరీస్ వాళ్ళు నేను చెప్పిన సిరీస్ మాత్రమే మ్యారేజ్ చేసుకోండి. మీకు సందేహాలు ఉంటే నేరుగా నన్ను మణికొండలో కలవండి, పిజ్జా హట్ బిల్డింగ్ 5వ ఫ్లోర్. మీ డౌట్స్ అన్నీ, ఎందుకంటే పెళ్ళి అనేది వందేళ్ల పంట, ఎలా పడితే అలా చేసుకోవడానికి లేదండి. నన్ను సంప్రదిస్తే నేను 2 రోజులు 3 రోజులు టైం తీసుకొని స్టడీ చేసి మ్యారేజ్ చేసుకోవాలా వద్దా, చేసుకుంటే మంచిదా కాదా మీకు సలహాలు ఇవ్వగలను. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను.
ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే 24 అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను. పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ 30-40 ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. న్యూమరాలజీ ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది 9121685513, 9121685513 నా personal WhatsApp number. Second number 9133789199, 9133789199 second WhatsApp number. Third number 9966000317, 9966000317. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. గాడ్ బ్లెస్ you all అండి.